హలో గాయస్, రీసెంట్గా mahakumbhamela ద్వారా మోనాలిసా అనే అమ్మాయి, పూసలు అమ్ముకునే అమ్మాయి సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంటూ వైరల్ అవడంతో ఆమెకు సినిమా అవకాశాలు కూడా వచ్చాయి. బాలీవుడ్లో the dairy of Manipur అనే సినిమా డైరెక్టర్ వచ్చి ఆమెకి హీరోయిన్ ఛాన్స్ కూడా ఇచ్చాడు. ఆల్మోస్ట్ ఆ అమ్మాయి అప్పటి నుండి ట్రెండింగ్లోనే ఉంటుంది. మలయాళం సినిమా ఒకటి నాగమ్మ అనే సినిమాలో కూడా ఛాన్స్ అందుకున్నట్టుగా రీసెంట్ న్యూస్ అనమాట. అయితే లేటెస్ట్గా ఎవరైనా కాస్త ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్స్ ఈ మధ్య టెక్నాలజీ బాగా పెరిగిపోయి డీప్ ఫేక్ వీడియోస్ వైరల్ అవుతున్నాయి. లేటెస్ట్గా మోనాలిసా కూడా బారిన పడినట్టు తెలుస్తుంది. ఆమెకు సంబంధించిన ఒక డీప్ ఫేక్ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. మోనాలిసాకు సంబంధించిన టీమే ఈ విషయాన్ని అనౌన్స్ చేశారు. అది ఏదైతే ఆ వీడియో వైరల్ అవుతుందో అది డీప్ ఫేక్ వీడియో అనేసి దానికి సంబంధించిన సైబర్ కంప్లైంట్ కూడా ప్రాసెస్ లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇట్లాంటి వీడియోస్ ఎంకరేజ్ చేయకుండా ఉంటే చాలా బెటర్. ఎందుకంటే ఆల్మోస్ట్ స్క్రీన్ మీద ఎలాగూ హీరోయిన్స్ వాళ్ళు చేస్తున్న రోల్స్తో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ ప్రమేయం లేకుండా ఈ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీని వాడేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డీప్ ఫేక్ వీడియోలు వైరల్ చేస్తుంటారు. అఫ్ కోర్స్ వాళ్ళు దాని వెనకాల ఎవరున్నా సరే వాళ్ళని కొద్దిగా లేట్ అయినా సరే కంపల్సరీ పట్టుకుంటారు, అది వేరే విషయం. కానీ ఈ వైరల్ మోనాలిసా వీడియో అయితే డీప్ ఫేక్ వీడియో, అది ఆల్మోస్ట్ ఐపీ అడ్రస్లన్నింటినీ బ్లాక్ చేసే ప్రాసెస్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.